వినాయక చవితి మహోత్సవాలలో భాగంగా గరుడా యూత్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున అన్న ప్రసాదాలు వితరణ చేశారు వినాయక చవితి మహోత్సవాల సందర్భంగా తిరుపతి అలిపిరి రోడ్లోని మారుతి నగర్ లో ఏర్పాటు చేసిన వినాయక స్వామి ప్రతిమ వద్ద గరుడా యూత్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు టీడీపీ సీనియర్ నాయకులు జేబీ శ్రీనివాసులు వినాయక ప్రతిమకు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు తిరుపతి అలిపిరి రోడ్లోని మారుతి నగర్ లో గరుడాూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి అందులో భాగంగా మంగళవారం గరుడ యూత్ సభ్యులు సుమారు వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి శ్రీనివాసులు హాజరయ్యారు ఆయనకు యూత్ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు ఈ వినాయక స్వామి ప్రతిమ వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో వారు పాల్గొన్నారు అనంతరం అన్నదానం చేశారు ఈ సందర్భంగా యూత్ సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అలిపిరి రోడ్లోని మారుతి నగర్ వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు భవిష్యత్తులో కూడా వినాయక చవితి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తామని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో గరుడా యూత్ సభ్యులు స్థానిక ప్రజలు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు గత ముప్పై సంవత్సరాలుగా అలిపిరి మారుతి నగర్ గరుడా యూత్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం మరియు ఇక్కడ వినాయకుడిని పెట్టి వినాయకుడిని పెట్టి ఘనంగా చేస్తున్నాము ఈరోజు వెయ్యి మందికి పైగా అన్నదానం జేబిన్న గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జేబి గారు వచ్చి ప్రతి ఒక్కరికి అన్నదానం ప్రారంభించారు